పారిశుద్ధ నిర్వహణపై ప్రత్యేక దృష్టి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య. సంగారెడ్డి మున్సిపాలిటీలో 40 లక్షల వ్యయంతో నాలుగు పారిశుద్ధ వాహనాలను ప్రారంభించిన కలెక్టర్ ప్రావీణ్య, TGIIC చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి. 400కు పై చిలుకు మున్సిపల్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఒక్కొక్కరికి 10 లక్షల ప్రమాద బీమా సౌకర్యం. సంగారెడ్డి, డిసెంబర్ 29. సంగారెడ్డి మున్సిపాలిటీలో పారిశుద్ధ నిర్వహణను మరింత మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. సోమవారం సంగారెడ్డి మున్సిపాలిటీలో పారిశుద్ధ నిర్వహణకు గాను 40 లక్షల వ్యయంతో కొనుగోలు చేసిన నాలుగు పారిశుద్ధ వాహనాలను, ట్రాక్టర్లను మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో TGIIC చైర్మన్ నిర్మల జయప్రకాష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణాన్ని పరిశుభ్రంగా, ఆరోగ్యవంతంగా ఉంచడంలో పారిశుద్ధ సిబ్బందికి కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. వారి పని మరింత సులభంగా, వేగవంతంగా సాగేందుకు ఆధునిక వాహనాలను అందుబాటులోకి తీసుకువచ్చామని తెలిపారు. ఈ వాహనాల ద్వారా చెత్త సేకరణ, తరలింపు పనులు మరింత సమర్థవంతంగా జరుగుతాయన్నారు. అదేవిధంగా సంగారెడ్డి మున్సిపాలిటీలో పనిచేస్తున్న 400 పై చిలుకు మున్సిపల్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఒక్కొక్కరికి 10 లక్షల ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తూ ఆ బీమా పాలసీలకు సంబంధించిన ప్రొసీడింగ్స్ కాపీలను TGIIC chairman Nirmala Jayaprakash Reddy, additional collector చంద్రశేఖర్తో కలిసి సంబంధిత సిబ్బందికి పంపిణీ చేశారు. పారిశుద్ధ సిబ్బంది తమ విధులను నిర్వహించే సమయంలో ఎదురయ్యే ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని ఈ ప్రమాద బీమా సౌకర్యాన్ని ప్రభుత్వం అందిస్తుందని తెలిపారు. పని ప్రదేశంలో ఏదైనా ప్రమాదవశాత్తు తాత్కాలిక వైకల్యం, శాశ్వత వైకల్యం కలిగిన లేదా మరణించిన సందర్భాలలో ఈ ప్రమాద బీమా పాలసీ ద్వారా బాధితుడు లేదా వారి కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అందించబడుతుందని తెలిపారు. ఈ ప్రమాద బీమా సౌకర్యం ద్వారా సిబ్బందికి భద్రతా భావం పెరుగుతుందని, వారి కుటుంబాలకు కూడా భరోసా కలుగుతుందని నిర్మలా జయప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు. పారిశుద్ధ సిబ్బంది ఆరోగ్యం, భద్రత పట్ల ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి, మున్సిపల్ అధికారులు, పారిశుద్ధ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి మున్సిపాలిటీలో ఇంత మంచి కార్యక్రమం జరుగుతుందని కూడా కల్లా కూడా నేను ఊహించలే, మీరు కూడా ఊహించలే. మరి మన కలెక్టర్, మన అడిషనల్ కలెక్టర్, మరి కమిషనర్ గారు, ఇంజనీర్ గారు, ఈడీ గారు మరి ఇన్సూరెన్స్ చేయడం అంటే జీవితాలతోని కష్టపడ్డా మనం ఏమి చేసుకోలేని పరిస్థితిలో ఉన్నామని కనుగొని, అంటే ఎంత పెద్ద మనసు చేసుకొని ఇన్సూరెన్స్ చేసింది అనేది మనం అర్థం చేసుకోవాలి. మరి స్టేజ్ పై ఉన్న కూనసంత గారికి, అలాగే శ్రీకాంత్ గౌడ్ గారికి, మిగతా స్టాఫ్ అందరికీ, ఇక్కడ ఇచ్చేసిన మున్సిపల్ కార్మికులకు పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ, కమిషనర్ గారు చెప్పారు, అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పారు. మరి మన జిల్లా కలెక్టర్ గారు వచ్చి మరి ట్రాక్టర్ను మరి ఓపెనింగ్ చేసి జరిగింది. ఇంత సన్నిహితంగా మరి నేను ఎప్పుడు కూడా కలెక్టర్ని, అడిషనల్ కలెక్టర్ని ఇట్లా సన్నిహితంగా చూడలేదు. వాళ్ళు ఏదో ఎప్పుడో ఏదో పెద్ద ప్రోగ్రాంకి వచ్చే కానీ ఇలాంటి ప్రోగ్రాం మాత్రం ఎవ్వరు కూడా కనపడ వచ్చేటప్పుడన్నా రాలేదు. కానీ ఇప్పుడు మన కలెక్టర్, అడిషనల్ కలెక్టర్ ముందుండి మరి మన కోసము మరి ఆలోచన చేస్తున్న మరి ప్రభుత్వ రంగం ఉందంటే మరి మీ అదృష్టము మా అదృష్టంగా భావిస్తున్నా. ఇప్పుడు హాస్పిటల్ పోవాలంటే ఎంత కష్టం ఉంటుంది కదా. నేను మరి చాలా మంది గోపాల్ చనిపోయిండు, కుమార్ చనిపోయిండు యాక్సిడెంట్లో, లేడీస్ కూడా యాక్సిడెంట్ అయి నడుము, కొందరైతే బెడ్ లీడర్ మంచం మీదే ఉన్నారు, కాళ్ళు ఇరిగిపోయి ఉన్నారు, తల పగిలిపోయిన వాళ్ళు ఉన్నారు. పొద్దున్న 5 గంటలకి పని చేసుకోవడానికి పోతే ఏ ట్రాక్టర్ వస్తుందో, ఏ వెహికల్ వస్తుందో, ఎక్కడ యాక్సిడెంట్ చేస్తుందో తెలియదు. మరి అలాంటి సమయంలో ఈరోజు రాష్ట్రం చేసిండ్రు అంటే నిజంగా మీరంతా అదృష్టవంతులే. 10 లక్షల మాటలు కాదు, ఎవరిస్తారు మనకు? ప్రాణం ఇదిగా ఉంది అంటే అప్పెవరని ఇస్తుండ్రా? అమ్ముకోవడానికి ఆస్తులు ఉన్నాయా? ఏమీ లేవు. కానీ ఈరోజు మున్సిపల్ నుంచి మీకు సంవత్సరానికి 500 రూపాయలు మున్సిపలే వేస్తుంది ఇన్సూరెన్స్గా. వేస్తే మరి మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆ పైసలు 10 లక్షల వరకు మీ ఆరోగ్య విషయంలో ఆదుకోవడానికి ఈ స్కీమ్ తీసుకొచ్చి మరి మనం అందరం కూడా కృతజ్ఞతగా ఉండాలని తెలియజేసుకుంటున్నాం. అవే కాదు, మరి ఇప్పుడు ప్లాస్టిక్ దరిద్రమే అనుకోవాలి. కొన్ని రాష్ట్రాల్లో పేపరే వాడతారు, పేపర్ బ్యాగులు వాడతారు, బట్టతో తయారు చేసిన బ్యాగులు వాడతారు. మన దగ్గర ఈజీ అయిపోయింది. క్యాన్సర్ ఎట్లా వస్తుంది? ఎక్కువ మటుకు ప్లాస్టిక్. ఇది కూడా తప్పే, కానీ అలవాటు పడ్డాం. మున్సిపల్ అధికారులే కంట్రోల్ చేయాలి. ఇప్పుడు అంగట్లో పోయినా ప్లాస్టిక్ మరి చూసి వాళ్ళకి చెప్తే ఎంతో కొంత తగ్గుతుంటది. మొత్తం తగ్గకపోయినా మరి ఎంతో కొంత తగ్గించాలని ప్రయత్నం చేయాలి. మనం కూడా దానికి దూరం పెట్టేటట్టుగా ఆలోచన చేస్తే మన చేతిలో ఉంది, మనమే చేసుకుంటున్నాం. భూమిని పాడు చేసేది మనమే, ప్రకృతిని పాడు చేసేది మనమే. మరి ఆ ఆలోచన ఈరోజు కూడా అందరూ చదువుకుంటున్నారు, అందరికీ జ్ఞానం ఉంది, అందరికి కూడా తెలివి ఉంది, ఒకరు చెప్పే అవసరం లేదు. దయచేసి మీరు కూడా గల్లీలలో పొద్దున్నుంచి మరి సాయంత్రం వరకు ఉంటారు. గల్లీలో అందరు కూడా చెప్పండి, తల్లి అన్న తమ్ముడు ఇది వాడకండి, దీనివల్ల చాలా ఇబ్బంది వస్తుంది. మీలాంటి వాళ్ళు చెప్తేనన్నా వాళ్ళ కొంచెం గుణపాఠం అవుతుందేమో అని నేను అనుకుంటున్నా. గల్లీలలో మీరు చెప్తున్నారంటే వాళ్ళకి ఇంత తెలిసి వస్తుందేమో అని అనుకుంటున్నా. దయచేసి మీరందరూ కూడా మరి దీనికి తోడ్పాటు మీ జీవితాలను మీరు కూడా మంచి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇంకా కూడా ఏదన్నా ఉంటే మా వంతు సహకారం చేస్తాం. అలాగే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. ఇండ్లు ఎంతమందికి లేవు? చేతులు లేపండి.
లేకపోతే మీకు అందరికీ 5వ తారీఖు లోపు మీకు జీతాలు వస్తున్నాయా? అందరికీ జీతాలు ఇస్తున్నాం. మీకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ అన్ని ఇస్తున్నాం. మీకు బట్టలు కానీ ఎక్విప్మెంట్స్ ఏమున్నా కానీ అడగగానే మేము ఇస్తున్నాం. సో మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, డైరెక్ట్ మా దగ్గరికి వచ్చేస్తే ఇమ్మీడియట్ గా మీకు కావాల్సిన అన్ని ఇచ్చేస్తున్నాం. ఇక ముందు కూడా ఏదైనా ఉన్నా కానీ మీ అందరికి ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. మీ కష్టం మేము గుర్తిస్తాము. మీ అంత కష్టపడే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. సో ఏ కార్యక్రమం అయినా మనమే ముందుంటాం, అది మనం గర్వంగా చెప్పుకోవాలి. ప్రతి కార్యక్రమం మనమే విజయవంతం చేస్తాం. సో అట్లాంటి వాళ్ళకు మనకు రక్షణ లేదు. ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడతాం.
మున్సిపాలిటీలో ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు టీజేఏసీ చైర్పర్సన్ ముందున్నటువంటి ఆల్ వర్కర్స్కి, శానిటేషన్ స్టాఫ్కి, మున్సిపల్ స్టాఫ్కి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇది చాలా సంతోషంగా ఉంది. మనము ట్రాక్టర్స్ని కూడా మనము ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా, కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకుంటున్నాము. సో ఇవన్నీ కూడా మనకు శానిటేషన్కి, మన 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 మున్సిపాలిటీ శానిటేషన్కి అంటే అట్లాగే మన మున్సిపాలిటీని స్వచ్ఛంగా ఉంచడానికి ఇవి మనకు ఉపయోగపడతాయని చెప్పి మనం అనుకుంటున్నాము. సో దీన్ని తూచా తప్పకుండా మనం చేయాలి అని అంటే ఇంకా మనకు ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది, కార్మికుల సిబ్బంది యొక్క వారి యొక్క పని చేపించుకుంటూనే వారికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా వారికి దాన్ని పరిష్కరించాల్సిన బాధ్యత కూడా మనకు మున్సిపాలిటీ మీద ఉంటుంది. సో దానికి అనుగుణంగానే మనం కమిషనర్ గారు అందరము డిస్కస్ చేసుకొని ఈ యొక్క యాక్సిడెంటల్ స్కీమ్ అనేది ఒకటి ఇక్కడ ప్రారంభం చేసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించిన అమౌంట్ కూడా మన మున్సిపాలిటీ నుంచే బేర్ చేయడం జరుగుతుందని చెప్పి అంటే మీ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. సో దీనికి సంబంధించి మనకి ఇప్పుడు ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటి అని అంటే ప్రభుత్వం నుంచి మనకు కావాల్సినటువంటివి, రావాల్సినటువంటివి అన్ని కూడా సదుపాయాలు కల్పించడానికి కృషి చేస్తూ ఉంది. సో మనం ఏం చేయాలి అని అంటే మన పట్టణాన్ని స్వచ్ఛంగా ఉంచడానికి మనం ఏం ప్రయత్నం చేస్తున్నాము అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
సో ఈ బీమా అనేది దేని దేని కవర్ అవుతుందో ఏదో మనకు రాస్తుంది. ఏ ఇష్యూ
సార్, మీకు అందరు నేను ఎప్పుడు మాట్లాడాలి, మంచిగా చేస్తున్నారు. సంగారెడ్డి గ్రామంలో మంచి చేయాలి, అందరం కలిసి మంచిగా ఉండాలి సార్. మంచిగా thanks sir. నేను ఎప్పుడు మాట్లాడలేదు.
మునగాల గోపాల్. గోపాల్.
తీసుకున్నది. ఇది 10 లక్షలు కవర్ అవుతుంది సంవత్సరానికి. మీరు తీసుకున్న దగ్గర నుండి సంవత్సరం వరకు. ఏమైనా ప్రమాదం జరిగితే మీరు ముందు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఫైల్ చేసి ఆ డాక్యుమెంట్స్తో బ్యాంక్ వస్తే మేము హెల్ప్ చేస్తాం.
స్థలం ఉన్నది, ఇల్లు కట్టుకోలేము. మీరందరూ దరఖాస్తు చేసిండ్రా? చేసిండ్రా? రాలేవు. ఇక్కడే కమిషనర్ గారు ఉన్నారు, పెట్టండి, మళ్ళీ కూడా పెట్టండి. అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు. మనం చెప్తే ఏదైనా చేసే మరి దయాగుణమున్న మన ప్రభుత్వం ఉంది. మీరందరూ కూడా ఇళ్ళ స్థలం ఉన్న వాళ్ళు ఫస్ట్ పెట్టండి, ఇళ్ళ స్థలం లేని వాళ్ళు కూడా పెట్టండి. స్థలం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? స్థలం అసలు నిజంగా లేదు అన్న వాళ్ళకే తప్పకుండా స్థలం ఇవ్వడం జరుగుతుంది, ఇల్లు కట్టేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారి మాట మరి తప్పకుండా ఇప్పుడు ఎట్లా చేతులు ఎత్తిండో ఇంకా 2 ఏళ్ల తర్వాత ఎవరు చేతులు ఎత్తకుండా ఉండే విధంగా ప్రభుత్వం ముందుకొచ్చి కృషి చేస్తూ ఉన్నదని తెలియజేసుకుంటూ, మరి ముందు ముందు ఇంకా ఏదైనా పథకాలు కూడా రావాలన్నా మీ అందరికి కూడా, ఎందుకంటే అసలు తెలుసు మీ బాధలేవో. కరోనా అప్పుడు అయితే నిజంగా రోడ్డు మీదకి ఎవరు రాని పరిస్థితి, కానీ మీరే పోయి శానిటేషన్ చేయడం, ఊడవడం, వాళ్ళకి ఏదైనా కావలిస్తే నేను కూడా చాలాసార్లు ఫోన్ చేసిన, వాళ్ళ ఇంట్లో కూరగాయలు లేవాలంటే తీసుకుపోయి ఇవ్వండి అని అట్లా కూడా సాయం చేసిన వాళ్ళు మీరంతా. అంటే ఆ రోజుల్లో మీరే దేవుళ్ళు. దేవుడు ఎక్కడుండో తెలియదు కానీ కరోనాలో మాత్రం మున్సిపల్ పోలీస్ బాగా పనిచేసింది. అట్లాంటి సంస్థకు ఇలా చేయడం ఏం తప్పు కాదు, మీకు అన్ని కూడా సదుపాయాలు కల్పిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంత సంతోషపరిచిన వేదిక పైన ఉన్న పెద్దలు గౌరవనీయులు TGIIC chairman గారు నిర్మలా మేడం గారికి, అదేవిధంగా మన మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్ అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ అయిన శ్రీ చంద్రశేఖర్ సార్ గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులుగా ఉన్న కూన సంతోష్ గారికి, సతీష్ గౌడ్ గారికి, మా డిఈ గారికి, వేదిక మీద ఉన్న మున్సిపల్ సిబ్బంది అందరికీ, మీడియా మిత్రులకు అదేవిధంగా పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. దయచేసి మీకు ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఇక్కడ స్టాఫ్ దగ్గర అందరికీ ఉన్నాయి. ప్రతి ఒక్కరు వచ్చి కలెక్ట్ చేసుకొని ఇంటికి వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాను.